Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఇటీవల కాలంలో ఎలక్ట్రిక్ వాహనాల హవా నడుస్తోంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు పెరుగుతున్న పెట్రోల్ ధరల దెబ్బకు ఈవీ వాహనాలను ఆశ్రయిస్తున్నారు. పట్టణ ప్రాంత ప్రజలు ప్రయాణానికి సౌకర్యంగా ఉండడంతో ఈవీ స్కూటర్లను ఇష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ హోండా కంపెనీ యాక్టివా ఈ పేరుతో సరికొత్త ఈవీ స్కూటర్ ను లాంచ్ చేసింది. హోండా యాక్టివా ఈ గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. హోండా యాక్టివా ఈ one point five K W H battery ప్యాక్లను మార్పిడి చేసుకోవచ్చు. ఇది వరుసగా eight H P twenty two N M గరిష్ట శక్తిని, టార్క్ అవుట్పుట్ ను అందిస్తుంది. హోండా యాక్టివా ఈలో ఎల్ఈడి డిఆర్ఎల్ లతో కూడిన పూర్తి ఎల్ఈడి లైటింగ్ సెటప్ తో వస్తుంది. స్టాండర్డ్ వేరియంట్ బ్లూటూత్ కార్యాచరణతో ఫైవ్ ఇంచెస్ టీఎఫ్టీ డిస్ప్లేతో వస్తుంది. యాక్టివా ఈలో Road Sync Duo variant turn by turn navigation, notification హెచ్చరికలు, మ్యూజిక్ కంట్రోలర్ తో ప్రారంభించిన ఏడు అంగుళాల టీఎఫ్టీ డిస్ప్లేతో వస్తుంది. హోండా యాక్టివా ఈసారి ఛార్జ్ చేస్తే ఒక్కసారి ఛార్జ్ చేస్తే నూట రెండు కిలోమీటర్లు ప్రయాణిస్తుందని కంపెనీ చెబుతుంది. హోండా యాక్టివా ఈ స్టాండర్డ్ ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల ఎక్స్ షోరూమ్ ధరకు, రోడింగ్ డ్యూయో ఒకటి లక్ష యాభై ఒక్క వేల ఆరు వందల ధరకు అందుబాటులో ఉంది. భారత్ మార్కెట్ లో హోండా యాక్టివా ఈ Bajaj Chetak three thousand two nought one, Ather రేచా, TVS iQube S E V scooters కు గట్టి పోటీనిస్తుంది.